అందరికీ నమస్కారం. రైతే రాజు అని పిలుస్తుంటారు కదా, చూడండి, దేశానికి వెన్నుముక లాంటి వ్యక్తి రైతు అని పిలుస్తుంటారు కదా. చూడండి, ఈ రెండు పదాలు, ఇది వచ్చేసి ఆరు, ఇది వచ్చేసి ఆరు. ఇది రైతు, ఇది రాజు. ఈ రెండు పదాలు బాగా కలిసిపోయాయి పిలవడం కోసము. రైతే రాజు, రైతే రాజు, ఓకేనా? ఈ రెండు పదాలు బాగా కలిసిపోయాయి కాబట్టి పిలుస్తున్నారు. నిజ జీవితంలో మాత్రం ఈ రైతు అనే వ్యక్తి ఎప్పుడు కూడా రాజు కాలేడు. రైతులు ఎప్పుడు కూడా రాజులు కాలేరు. ముఖ్యంగా రాజులు అంటే ఎవరంటే తెలియజేస్తాను చూడండి. ఒక పంచాయతీకి రాజు ప్రెసిడెంట్, ఒక మండలానికి రాజు జెడ్పీటీసీ, ఒక నియోజకవర్గానికి రాజు ఎమ్మెల్యే, ఒక రాష్ట్రానికి రాజు ముఖ్యమంత్రి. అంటే ముఖ్యమంత్రి కంటే కూడా పెద్దోళ్ళు రాజు వచ్చేసి మామూలుగా అయితే ముఖ్యమంత్రి, వాళ్ళకంటే పెద్దోళ్ళు ఉండారు గవర్నర్. ఇక దేశానికి రాజు వచ్చేసి ప్రధానమంత్రి. కానీ ప్రధానమంత్రి కానీ ఆయన కంటే పెద్దోళ్ళు ఉండారు రాజు అంటే రాష్ట్రపతి, ఓకేనా, ప్రెసిడెంట్. వీళ్ళు రాజులు. కానీ ఈ రైతులు రాజులా? ఎవరికి రాజు చెప్పండి? ఏ ఊరికి రాజు చెప్పండి? చూడండి, అర్ధరాత్రి పంటకు కాపలగా ఉండడం కోసము వెళ్ళే వ్యక్తి రాజా. అర్ధరాత్రి సమయంలో నీళ్లు పెట్టడం కోసము వెళ్ళే వ్యక్తి, పంటకు నీళ్లు పెట్టడం కోసము వెళ్ళే వ్యక్తి రాజా. ఎవరికి రాజు? చూడండి, మొన్న వరకే, మొన్ననే చూశారు చూడండి బాగా. పసుపు అయితే తీసుకెళ్ళాం, పంట మొత్తం పండించి పసుపు తీసుకెళ్ళాం మార్కెట్ యార్డుకు. అక్కడ కుప్పలు వేశాం, రెండు కుప్పలు, ఒకటి కాడి ఒకటి మండాలు. అక్కడ వ్యాపారస్తులు వచ్చారు. అక్కడికైతే ఇక మా నాయనకైతే చదువు రాదు, నాకు చదువు వస్తుంది. అక్కడికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధర ఎంత వేస్తున్నాడు అనేసి ఇంకా వెళ్ళాను. పంట పండించాం కాబట్టి వెళ్ళి చూసిరా పోరా అని చెప్తే వెళ్ళాను, దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్తే ఏమి ఇలా వచ్చావు దగ్గరికి అని చెప్పినాడు. చెప్తే వ్యాపారస్తులు అంటే ఇంకా ఏం చెప్పలేను నేను, ఏం చెప్పాలి? కుప్ప మాదే అంటే నేను వేస్తాను లేను వెళ్ళు అంటాడు. సరే చూపించాడు. అలాంటి వ్యక్తి రాజా చెప్పండి. ఇంకా ఇంకొక రైతు వెళ్ళాడు, దగ్గరికి వెళ్ళాడు. ఆ మండి ఓనర్ ఉంటారు కదా, మండి ఓనరు ఇంకా వాళ్ళ పని మనిషి ఉంటారు కదా, వాళ్ళ మనిషి ఉంటారు కదా, వాళ్ళ మనిషి వచ్చానే ఆ వ్యాపార దగ్గరికి వెళ్తేనే చూడండి, మీరు పక్కకు వెళ్ళిపో నేను వేస్తాను అంటే నాది కుప్ప అంటే నేను వేస్తానులే అంటాడు. మళ్ళీ ఆ మనిషి వచ్చేసి చెప్తాడు, మండిలో మండి ఓనర్ మనిషి పెట్టుంటారు కదా, ఆయన చెప్తాడు, ఏం ఉండలేకుండా ఒక గంటలో వచ్చేస్తుంది కదా, పేపర్లో చూసి చెప్తా కదా రేటు ఎంత పోయిందో అని చెప్తారు. ఆయన చెప్తారు. అలాంటి వ్యక్తి రాజా. చెప్పండి, ఎవడికి రాజన్నా? రాజు అంటే సడన్గా రే బండి తీసుకురారంటే బండి వచ్చేస్తుంది, సమయానికి అన్నము దొరికిపోతుంది, అన్నం పెట్టేస్తుంటారు, సమయానికి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషను తెలియజేస్తుంటారు. వాళ్ళు రాజులు, వీళ్ళు రాజులా? చూడండి, రాజులైతే కాలేరు, కానీ ఎంత పెద్ద రాజు అయినా కూడా వ్యవసాయం చేసిన వ్యక్తి అంటే రైతు పండించిన పంటనే తినాలి. ముఖ్యంగా రాజులు కూడా ఉంటాయి భూములు, వాళ్ళు కూడా పండిస్తుంటారు మనుషులు పెట్టి, కాదనను. కానీ ఇదైతే ఈ మాటకైతే వాస్తవం. ఎంత పెద్ద రాజు అయినా కూడా రైతు పండించిందే తినాలన్నది ఇది వాస్తవం. కానీ వీళ్ళు మాత్రము రాజు అనేది వాస్తవం కాదు కదా, అబద్ధం ఇది. ఊరికి చెప్పుకుంటుంటారు. అదొక రైతుకు ఆనందపరచడానికి కోసము, వాళ్ళ మనసును ఆనందపరచడం కోసం, ఏదైనా వాళ్ళ మనసులో బాధ ఉంటే వాళ్లకు ఈ విధంగా పిలిస్తే వాళ్లకు కాస్త ఆనందంగా ఉంటుందని అలా పిలవడం కోసమే రాజు అని చెప్తారు. ఎండకు నీళ్లు కట్టుకుంటుంటాడు. ఇక ఎండాకాలం వస్తే ఎండ, ఇక వానలు, వానాకాలము వర్షము వచ్చినప్పుడు, ఇప్పుడు పంట వరి పంట ఉంది, పడిపోయినప్పుడు ఆ నీళ్లు తీసుకుంటుంటాడు పోయి. ఇంకా వానలు ఎక్కువగా పడితే ఇబ్బందే, వానలు పడకపోతే ఇబ్బందే, కరువు వచ్చేస్తే ఇబ్బందే, పంటలు ఎండిపోతాయి. ఇక పంట చేతికొచ్చే సమయంలో వర్షాలు పడి వరద నీళ్లు కూడా వచ్చేసి పంట మునిగిపోయి ఇంకా మోసులు వచ్చేసి అంటే పంట అలాగే పంట తోటలోనే వదిలేయాల్సి వస్తుంది. ఇక సరే, పంట బాగా పండి మంచి దిగుబడితో పండి పంట సరుకు తీసుకెళ్తే మార్కెట్కి అక్కడ ధర లేకపోతే ఇబ్బందే. ఎన్ని కష్టాలు చూసిన వాడు రైతే. ఎన్ని దేశంలోనే చాలా కష్టాలైతే చూసింటారు వాళ్ళు రైతులు. ఇంత తప్ప రైతు ఎప్పుడు కూడా రాజు అయితే కాలేడు. ఓకేనా? రైతులను ఆదుకోండి. అధికారంలో వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఇది చేస్తాము అది చేస్తాము అని చెప్తారు కదా, వాళ్ళను ఆదుకోండి. వాళ్ళ కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, నష్టపోతున్నప్పుడు, కరువు వచ్చేటప్పుడు, ఇలాంటి సమయంలో పంటలు పడిపోయినప్పుడు, వరదల వల్ల ఈ విధంగా కూలిపోతున్నప్పుడు, ఇలాంటి సమయంలో ధరలు లేనప్పుడు, ఇలాంటి సమయంలో ఆదుకోండి. తప్పకుండా మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది రాజకీయంలో. లేదంటే తప్పకుండా రాజకీయ భవిష్యత్తు ఇంకా దేనికి పనికి రాకుండా పోతుంది. ఇదే చెప్తున్నాను చూడండి, రైతు ఎప్పుడు కూడా రాజు కాలేడు. ఓకేనా? ఎవడైనా కూడా ఒక రైతు రాజు అయిన వాళ్ళను పిలుచుకురండి, నేను చూపిస్తా. వాళ్ళకు కాళ్ళు పెట్టి దండం పెట్టుకొని ఇలా దేవుళ్ళలాగా దేవుడి దగ్గరికి వెళ్తే కాళ్ళకు పాదాలు దండం పెట్టుకొని ఈ విధంగా నమస్కారం పెట్టుకొని ఏదైనా కోరిక ఉంటే చెప్పుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకుంటా. ఎవరికైనా ఏ ఒక్కరికైనా పిలుచుకురండి, చెప్పండి. ఒకవేళ అంత ఎందుకులే, ఆ వ్యక్తి రైతే అనే రైతు, నువ్వు రైతే రాజు, నువ్వు రైతే రాజు, నువ్వు రైతు వ్యవసాయం చేసే వాళ్ళ వ్యక్తికి పోయి నువ్వు రైతే రాజు, నువ్వు రైతే రాజు అని ఒకరైనా చెప్పండి, చెప్పలేరు. పోరా నేను రైతే రాజేంద్ర, నేను పోయి నీళ్ళు కట్టుకునే వాళ్ళని ఎందుకు రా సతాయిస్తావు నువ్వు నాకు అని చెప్తాడు. ఆ విధంగా అసలు అది సాధ్యం కాదు, ఊరికే చెప్పుకుంటుంటారు. ముఖ్యంగా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు బాగా ఆలోచించండి. ఈ విధంగానే మేము రైతరాజు రైతరాజు అని బాగా నీకు కిందికి దుబ్బుతారు. అర్థమైందా? అన్ని నష్టాలు చూస్తావు, అన్ని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి కాదను, నష్టాలు ఎక్కువగా చూస్తావు. పంటలు చేతికి రాకపోతే నష్టపోయినప్పుడు చాలా ఇబ్బంది పడతావు. ఓకేనా? అందుకే రైతు ఎప్పటికైనా రాజు కాలేడు. ఓకే అండి, బాయ్. ఎవరైనా మీ ఇళ్ళలో రైతు రాజు అయినప్పుడు పిలుచుకురండి, కాళ్ళకు దండం పెట్టుకొని టెంకాయ పాలు కొట్టి దర్శించుకుంటా. ఓకేనా? బాయ్.